దేవుడు ఎక్కడ ఉన్నాడు అదే మా మొదటి ప్రశ్న మహారాజా ఈ పైడి ఏమున్నది బంగారు గిన్నె లోపల పాలు ఉన్నాయి ఈ పాలలోన ఏమేమి ఉన్నాయి పాలల్లో పెరుగు వెన్న చల్ల నెయ్యి అన్ని ఉన్నాయి పాలల్లో నెయ్యి చల్ల వెన్న పెరుగు ఎక్కడ ఉన్నాయో దేనికి దాన్నే చూపించండి చూద్దాం అన్ని అందులోనే అంతర్లీనంగా ఉంటాయి మరలాగే ఆ దేవుడు అంతటా అన్నిటా అంతర్లీనంగా ఉన్నాడు దేవుడు ఏ దిక్కుగా చూస్తున్నాడు చెప్పగలిగితే ఇదేనారండి ఒక ప్రశ్న దీపం చెమ్మె ఈ చెమ్మెలో పెరుగుతూ ఉండేదేమిటి ఆరని దీపం ఈ దీపం ఏ దిక్కుగా వెలుగు వెదజల్లుతూ ఉన్నది మీరు చెప్పగలరా మరి ఎలా చెప్పమంటావు ఈ చెమ్మెలో ఉన్న దీపం నాలుగు పక్కల వెదలుతూనే ఉంటుంది వెలుగులు మరి అలాగే దేవుడు అన్ని దిక్కులా చూస్తూ ఉన్నాడండి ఇప్పుడు ఆ దేవుడు ఏం చేస్తున్నాడు ఈ సందేహమే మా ప్రశ్న రాజా దీనికి నన్ను సరైన సమాధానం చెప్పమని అంటే ఒక్క గడియ నేను గాను తమరు సాధారణ గాను మారాలి తమకిష్టమేనా మహదానందంగా ఎవరక్కడ భటులారా ఈ మహారాజును తెరసాలకు పంపించండి ఈ అమాసిని గంటేయండి ఇప్పుడు ఇక్కడున్న ప్రజలకు అన్నం పానీయం ఏమీ ఇవ్వకుండా పచ్చలు పెట్టండి వేడుక కాదు మహారాజా ఇదే ఇప్పుడు ఆ దేవుడు ఏం చేస్తున్నాడన్న దానికి అర్థం నన్ను మహారాజు చేసి ఒక పౌరుణి చేసి ఒక్క క్షణ కాలంలో దేవుడు ఈ విధంగా ఒక నాటకాన్ని ఆడించాడు ఇప్పుడు అర్థమైందా దేవుడు ఏం చేస్తున్నాడు అన్నది